నమస్తే, welcome to our channel. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో సోషల్ మీడియా అనేది ఒక భాగం అయిపోయింది. మరి ఈ సోషల్ మీడియా అటు పాజిటివ్గా ఇటు నెగిటివ్గా కూడా మారుతున్నటువంటి నేపథ్యంలో పలు ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పదహారు ఏళ్ల లోపు పిల్లలు ఎవరున్నా వారి అందరికీ కూడా సోషల్ మీడియా బ్యాన్ చేసే విధంగా ఇప్పటికీ పలు దేశాల్లో చర్యలు తీసుకున్నారు. మరి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా ఆ వైపు అడుగు వేస్తుందా? మరి దావోస్లో nara lokesh గారు చేసినటువంటి ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పటికే చాలా దేశాల్లో పదహారు ఏళ్ల వయసు కన్నా తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియాని బ్యాన్ చేస్తున్నారు మేడం. ఎందుకంటే సోషల్ మీడియా ప్రతి ఒక్కరి జీవితంలో ఎంత భాగం అయిపోయిందో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మరి ఏపీ ప్రభుత్వం కూడా ఆ వైపు అడుగులు వేస్తుందా? nara lokesh గారు నిన్న దావోస్లో చేసినటువంటి అనౌన్స్మెంట్ని ఏ విధంగా చూడాలంటారు? ఇది ఒక కీలక పరిణామంగా మనం చెప్పుకోవచ్చు అంటారా?
చాలా ఖచ్చితంగానండి. నిజంగా ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ కనుక చర్యలు తీసుకుంటే తెలంగాణ కూడా దీని మీద దృష్టి పెట్టాలి అప్పుడు. అంటే తప్పుగా కాదు. ఇప్పుడు పదహారేళ్ల లోపు వాళ్ళ ఆలోచన విధానం ఇంకా మెచ్యూరిటీ ఉండదు వాళ్ళకి. సాధారణంగా ఎక్కడో కొద్దిమంది వాళ్ళ పరిపక్వత రావచ్చు, కానీ ఎలా ఉంటుందంటే ఇప్పుడు అందులో ఎస్పెషల్లీ మనం ఉన్న ఆధునిక యుగంలో మనకి ఏమవుతోంది, మనం తినే తిండి లేకపోతే మనం పీల్చే గాలి అన్నీ కాలుష్యమే కదా. ఇప్పుడు తిండి కూడా కల్తీ ఉంటుంది, దానివల్ల తొందరగా పిల్లల్లో ఎదుగుదల వచ్చేస్తుంది. అంటే శారీరక మార్పులు నేను చెప్పి దాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంది పిల్లలకి. దానికి తోడు అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా ఈ సోషల్ మీడియా ఉంటే మీకు ఎందుకు క్రైమ్ రేట్ పెరుగుతుంది? అందుకే పెరుగుతుంది. ఇప్పుడు స్వేచ్ఛ వేరు, నాకు స్వేచ్ఛ కావాలి, నాకు స్వేచ్ఛ ఉంది అని నేనంటాను, నా పిల్లలు అంటారు. సో ఈ స్వేచ్ఛకి ఎక్కడ అడ్డుకట్ట వేయాలి? ఏది స్వేచ్ఛ? ఇక్కడ ఇది చాలా పెద్ద క్వశ్చన్ మనకి. సో నిన్న దావోస్లో ఏదైతే లోకేష్ గారు అన్నారో, ఆయన ఏమన్నారు, ఆలోచిస్తున్నాము ఆంధ్రప్రదేశ్ కూడా పదహారేళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా బ్యాన్ చేయడానికి ఆలోచిస్తోంది అన్నారు. మీకు గత సంవత్సరం డిసెంబర్ పది అనుకుంటా ఆస్ట్రేలియా బ్యాన్ చేసింది. అయితే ఎందుకండి బ్యాన్ చేయటం, దానివల్ల ఏంటి నష్టాలు అనొచ్చు మీరు. ఏమవుతుందంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు అవుతున్నారు ఎక్కువ శాతం. మీరు కనుక గమనిస్తే ఇప్పుడు ఏమండి, వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, చదువుకుని ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు చాలా అంటే తప్పుదారిలో వెళ్ళరేమో అని అనొచ్చు. ఇక్కడ తప్పుదారిలో వెళ్ళటానికి కూలీ పనులు చేసిన పిల్లలైనా ఒకటే, చదువుకున్న వాళ్ళ పిల్లలైనా ఒకటే, ఇక్కడేం తేడా ఉండదు. కాకపోతే ఫోన్ అనేది ఈరోజు అందరికీ కూడా ఒక పరికరం. అది ఎంత చెడ్డగా ఉందంటే అది మనల్ని నియంత్రిస్తుంది, మన సమయాన్ని నియంత్రిస్తుంది, మన ఆలోచనలు నియంత్రిస్తుంది, మనలో ఒక చెడుని ప్రేరేపిస్తుంది ఎక్కువ శాతం.
అందుకని అలాంటి వాటిని కొంతకాలం దూరంగా పెడితే, అంటే మనం ఆల్రెడీ ఈ శారీరక మార్పులతో బాధపడుతూ ఉంటారు పిల్లలు. ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా చాలా తొందరగా అంటే శారీరక మార్పులకు గురవుతున్నారు. అది తినే తిండి వీటన్నింటి వల్ల. కాబట్టి అంటే కనీసం ఈ క్రైమ్ రేట్ తగ్గుతుంది. తర్వాత తల్లిదండ్రులు కూడా కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, కాకపోతే చెడు వైపు వెళ్ళడానికి కొంచెం ఆలోచిస్తారు. కాబట్టి ఒక పక్క ఈ గంజాయి ఇవన్నీ వాళ్ళకి ఎన్ని రకాలండి,
కాకపోతే మారుతున్నటువంటి ఈ కాలంలో అంటే డిజిటల్ యుగంలో పిల్లల చదువులకు సంబంధించి అయినా ఏదైనా సరే సోషల్ మీడియానే ఒక పెద్ద అదే ప్లాట్ఫామ్గా మారుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకుంటే ఎలా ఉంటుందంటారు?
దానికి తగ్గట్టు అలవాటు పడతారండి. ఇప్పుడు మా జనరేషన్కి మీకు చాలా తేడా ఉంది. ఇప్పుడు మేము ఒక ఆర్టికల్ రాయాలంటే నేను చాలా లైబ్రరీస్ తిరిగేదాన్ని, నేను పెద్దవాళ్ళని కలుసుకునేదాన్ని, దానివల్ల నాకు చాలా జ్ఞానం వచ్చేది. ఇప్పుడు మీరేం చేస్తున్నారు, గూగుల్ మీద ఆధారపడుతున్నారు. Not only you, మేము కూడా. దానివల్ల ఏమవుతుంది, గూగుల్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండదు. ఇప్పుడు మీరు ఆ పరిశోధన చేసి రాయడానికిను అక్కడ ఉన్నదాన్ని మీరు మార్చి రాయడానికి తేడా ఉంటుందిగా. అందుకని విధానం మార్చండి, విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకురండి. మీరు సోషల్ మీడియా మీద ఎక్కువ ఆధారపడకుండా మీరు ఆ రకంగా మీరు విద్యను అందించండి. ఇప్పుడు మీకు అసైన్మెంట్స్ ఇచ్చేసి అయితే మరొకటి చేసి కాదు, అవసరం లేదు. అప్పుడు మీరు ఆ క్లాసెస్ తగ్గించి ఏ రకంగా వీళ్ళు చదువుకుని రాయగలరు అంటే వాళ్ళ సొంత ఆలోచన అనేది ఎక్కడొస్తుంది, అది కూడా మంచి జరుగుతుందిగా. మీలో ఉండే క్రియేటివిటీ బయటపడుతుంది. మీకు చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక ఆర్టికల్ రాయాలి, నేను గబగబా గూగుల్కి వెళ్ళిపోయి పది నిమిషాల్లో గ్రాస్ప్ చేసేసుకుని, ఇప్పుడు చూడండి గబగబా తినేస్తుంది ఆవు, తినేసి తర్వాత నెమరేసుకుంటుంది, అవునా? మనం అలాగే చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం, గబుక్కున ఇలా గ్రాప్ చేసేస్తున్నాం, చేసి మనం తర్వాత ఆలోచించట్లేదు. ఆవులు నెమరవేస్తున్నాయి కానీ మనం నెమరేసుకోవట్లే. మనం అక్కడ ఉన్నదాన్ని కొద్దిగా అటు ఇటు చేసి రాసేసి ఇది నా ఆర్టికల్ అని చెప్తున్నాం మనం. ఇక్కడ మీ సొంతమే ఉంది అక్కడ. అంటే నేను అనేది ఎక్కడో ఒక మార్పు, ఒక కదలిక వస్తే వీటన్నింటిలో కూడా మార్పు వస్తుంది. దీనివల్ల ఇది నష్టమేమో అది లాభమేమో అంటే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మంచి చెడులు ఎప్పుడూ ఉంటాయి. ఆ చెడుకి మనం అంటే దాన్ని తగ్గించుకుంటూ మంచిగా అలవాటు పడడానికి ప్రయత్నిస్తాం. ఇందాక మీరు అన్నారు చాలా దేశాలు వీటిని బ్యాన్ చేశాయండి అని. ఎస్, నార్వే బ్యాన్ చేసింది. మీకు నార్వే ప పదిహేను ఏళ్లలోపు పిల్లల కోసం సోషల్ మీడియాను దూరం చేసే దిశగా చట్టాన్ని తెస్తోంది. డెన్మార్క్ డెన్మార్క్ కూడా పదిహేను ఏళ్లలోపు మైనర్లకు సోషల్ మీడియాపై ఆంక్షలు విధించనున్నట్లు తెలుస్తోంది. మలేషియా వచ్చే ఏడాది నుంచి పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా అడ్డుకట్ట వేయాలని చూస్తుంది. ఇకపోతే ఫ్రాన్స్, న్యూజిలాండ్, పాకిస్తాన్ ఈ దేశాలు కూడా ఇలాంటివి వయోపరిమితి ఆంక్షల దిశగా అడుగులు వేస్తున్నాయి. సో ఇది ఎందుకు ఎందుకని ఇక్కడ నేను ఇంకొక పాయింట్ ఏం చెప్తానంటే, ఇప్పుడు మనం ఒక కొత్తది కనుక్కుంటారు, ఒక మందు ఫర్ ఎగ్జాంపుల్ మందు కనుక్కున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు, దాన్ని ప్రయోగిస్తారు, మంచి చెడులు బేరీజ్ వేసుకుని ఇది మనం ఒక మనిషికి ఇవ్వటం వల్ల నష్టమా లాభమా చూస్తాం. అలాగే ఈ యాప్స్ వచ్చినప్పుడు లేదా సోషల్ మీడియాలో కొత్త కొత్త వచ్చినప్పుడు వీటి వల్ల యూత్ చెడిపోతారా బాగుపడతారా అని మీరు ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? జస్ట్ లైక్ that ఎందుకు మార్కెట్లోకి వదులుతారు? మీకు ఇట్లా ఫోన్లో ఎందుకు వచ్చేస్తుంది? ఎందుకని ప్రభుత్వాలు దృష్టి పెట్టాలిగా. సో దీని నియంత్రణకి ఒక కమిటీ వేస్తారా, ఏం చేస్తారు, ఎవరిని పెడతారు, మేధ మేధావుల్ని పెడతారా, లేదు టెక్నాలజీ తెలిసిన వాళ్ళని పెడతారా, ఎవరిని పెడతారో ఆలోచించుకుని ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా ఇది మంచి ఫలితాలు ఇస్తుందండి. అంటే పిల్లల్లో ఒకలాంటి అభద్రతాభావం పోతుంది, తర్వాత వీళ్ళల్లో ఒక ఏమంటారు ఒక ఫెరోషియస్నెస్ వస్తుంది, తర్వాత ఇంకొకటి ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు దాన్ని తీసుకోవటానికి వాళ్ళ వయసు సరిపోవట్ల ఆలోచనలు. ఒక చెడు చూశాక అది నియంత్రించుకోలేరు, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేరు. అక్కడ ఆ సందిగ్ధావస్థలో వాళ్ళు మానసికంగా శారీరకంగా కూడా బాధపడుతున్నారు పిల్లలు. అవసరమా వాళ్ళకి? అసలు పదహారేళ్ల వరకు వాళ్ళు ఆడుతూ పాడుతూ పెరగాలి. మనకు అసలు ఏమంటారు, ఆడుకోవడానికి ఆట స్థలాలే లేవు. ఇప్పుడు ఇళ్ళంటే ఏంటండి అగ్గిపెట్టలేగా. మేము ఆడుకున్నట్టు మీరు పెరళ్ళలో ఆడుకున్నారా, చెట్లెక్కారా, పుట్టలెక్కారా? ఏదీ లేదు మీకు. మేము అన్నీ చేసాం, మేము ఆడా మగ తేడా లేకుండా. అంటే అది ఉండాలి ఆ వయసుకు తగ్గట్టు. మీకు ఎదుగుదల ఎప్పుడు వస్తుంది? మీరు ఎంత ఆడితే మీకు మంచి ఆకలేస్తుంది, మంచి నిద్ర వస్తుంది. ఇప్పుడు ఏముంది, జంక్ ఫుడ్లు తింటున్నారు. మీరు ఏ పిల్లనైనా ఇవాళ అన్నం తిన్నావా అంటే ఆకలి లేదు అనేవే ఎక్కువ వింటున్నారు. ఎందుకని? ఓ పక్క ఫోన్ పాడు చేస్తుంది, మరో పక్క ఈ జంక్ ఫుడ్ పాడు చేస్తుంది. సో ఇది ఎలా నియంత్రించాలి అనే దాని మీద ఒక మంచి నిర్ణయం తీసుకుంటే లోకేష్ కానీ చాలా బాగుంటుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.